హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో పీతల కూర అండి. చూడండి ఎలా కదులుతున్నాయో, లైవ్ పీతలండి. మా స్ట్రీట్లోకి ఎప్పుడు కూడా చేపలు తీసుకొచ్చే ఆవిడ చేపలు రొయ్యలే తీసుకొస్తారండి. పీతలు పెద్దగా అయితే తీసుకురారు. సర్లే చేపలు తీసుకుందాం కదా అని చెప్పేసి ఆవిడనైతే రమ్మన్నాను. ఆవిడైతే ఆవిడైతే వచ్చారండి. ఆవిడ వస్తే చేపలు తీసుకుందాం కదా అనుకుంటే ఈ పీతలు కనిపించినాయండి. ఇవన్నీ కదులుతున్నాయండి. సర్లే ఎప్పటి నుంచో పీతలు తీసుకుందాం కదా అనుకుంటున్నాను కాబట్టి ఈ పీతలే తీసుకున్నాను. తీసుకోవడం వరకు ఓకేనండి, అవి చేయడం కూడా రావాలి కదా. అందుకే ముందుగా ఆవిడతో నేనైతే చెప్పేశానండి, మీరు చేసి ఇస్తేనే నేనైతే తీసుకుంటానని చెప్పి. ఇంకా సరే ఆవిడైతే నేనే చేసిస్తానమ్మా, మీకు రాదంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా ఆవిడే చేయడం అయితే మొదలుపెట్టారండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే చేస్తున్నారని. ఆవిడ చేస్తున్నా కూడా అవి అయితే ఓ కదులుతున్నాయండి. కాకపోతే వీళ్ళకి కొంచెం అలవాటు ఉంటుంది కదండి. సో ఆవిడైతే చాలా ఫాస్ట్గానే ఈ పీతలు అనేవి చేసేసారండి. అందులోనూ మాకు అయితే భీమవరం కాబట్టి మాకు ఈ చేపలు, రొయ్యలు, పీతలు, ఇంకా చేపల్లో చాలా రకాలు ఇవన్నీ కూడా మాకు దొరుకుతాయండి. మాకు అంత గోదావరి సైడ్ కదండి. అందులోనూ ఇప్పుడైతే మనకి చికెన్ ఒకటి తినకూడదని ఒకటి అంటున్నారు కదండి. సో దానికి దాని గురించి అయితే ఇంక నేను ఇంక ఇవే తీసుకుంటున్నానండి, ఇంక చేపలు అవిని. అదిగోండి, చాలామంది కూడా ఈ పీతలను చేయడానికి కూడా కొంచెం భయపడతారండి. ఎందుకంటే వాటి వేళ్ళు చివర అవి కత్తెరలాగా అయితే ఉంటాయి కదండి వేళ్ళు. సో దానికోసం అయితే చాలామంది అయితే చేయడానికి భయపడతారు. నాకు కూడా అయితే చేయడం అయితే రాదండి. ఎప్పుడో మనం తింటాం తప్ప ఈ పీతలు అవి చేయడం అయితే నాకైతే రాదండి. అందుకే ఎక్కువగా అయితే నేను మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మా మదర్ని అయితే పీతల కూర అయితే వండి పెట్టమంటాను. ఇవి చేయడం గురించి నాకు భయం. సో ఆవిడైతే చాలా నీట్గా అయితే మాకైతే పీతలు చేసి అయితే ఇచ్చేసారండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి అయితే ముందైతే ఒక లైక్ చేయండి. ఎంతమందికి పీతల కర్రీ అంటే ఇష్టమో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక కొత్తగా చూస్తే కనుక ఈ ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూడండి ఆవిడ చేస్తుంటే వాటి కాళ్ళు చూడండి ఎలా కదులుతున్నాయో ఆవిడ చేస్తున్నంతసేపు కూడాని. అదిగోండి చూడండి ఎలా కదులుతున్నాయో ఆవిడ చేస్తుంటేనే. ఆవిడైతే ఇంకా మొత్తం క్లీన్ చేసి అయితే మాకైతే ఇచ్చేసారండి. ఇదిగోండి ఇలా అయితే ఉన్నాయి ఆవిడ క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత. ఇదిగోండి ఆవిడకి ప్రా పని అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో కొంచెం ప్రాసెస్ అయితే ఉందంటండి. అదైతే మా మదర్కి అయితే అప్పచెప్పానండి. ఆవిడైతే చేస్తున్నారు. అవి కూడా నీకు వీడియో అయితే తీస్తానండి చూడండి. ఇదిగోండి వాటి కాళ్ళు చివర సూదుల్లా ఉన్నాయండి. అవన్నీ కూడా మా మదర్ అయితే ఒక రాయితో అయితే కొట్టారండి.
ఇదిగోండి అలా కొట్టిన తర్వాత చూడండి అవి సూదుల్లా ఉన్నాయండి అవన్నీ కూడా. నెక్స్ట్ కోళ్ళ చివరున్న సూదుల్లా ఉన్నవన్నీ కూడా విరిచేశారండి. అబ్బో ఇంత జాగ్రత్తగా చేయాలా పీతలు నాకు అర్థమైంది. ఇదిగోండి క్లీనింగ్ అయిపోయిన తర్వాత పీతల కూర అయితే ఉడికిపోతుందండి. చూస్తుంటే ఎప్పుడు తిందామా అని అయితే ఉందండి. ఇదిగోండి మా వాళ్ళంతా వెయిటింగ్ అండి పీతల కర్రీ కోసం. Bye friends.